Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే శివనారాయణ ఇంటి నుంచి కార్తీక్ కుటుంబం అంతా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. రాత్రికి భోజనం చేసిన తర్వాత అందరూ నిద్రపోయినా కార్తీక్ మాత్రం నిద్రపోకుండా దీప పుట్టినరోజు అని చెప్పి ఇల్లంతా కూడా మంచిగా డెకరేట్ చేస్తారు. ఇక పన్నెండింటికి దీపం నిద్రలేపి కేక్ అయితే కట్ చేయిస్తారు. అలాగే దీపకి బంగారు గాజులు కానుగ్గా ఇస్తాడు కార్తీక్. అప్పుడే దీప తన మనసులో అందరికీ మంచి బావ భర్తగా దొరుకుతాడు, కానీ నాకేంటో మంచి భర్తే బావగా దొరికాడు అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో అందరూ నిద్రపోతారు. ఉదయాన్నే శివనారాయణ ఇంట్లో కుటుంబం అంతా కూడా జ్యోత్స్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పేసి వాళ్ళ బయటకైతే వెళ్ళిపోతారు. అప్పుడే జ్యోత్స్నకి లాస్ట్ ఇయర్ దీప ఇద్దరు కూడా దీప జ్యోత్స్న ఇద్దరు కూడా వాళ్ళ ఇంట్లో పుట్టినరోజు చేసుకున్న విషయం గుర్తొస్తుంది. చూసావా దీప, పోయిన సంవత్సరం ఇదే ఇంట్లో అందరికీ నువ్వంటే చాలా ఇష్టం, నాతో సమానంగా నీకు పుట్టినరోజు చేశారు. కానీ విధి చూడు ఎంత విచిత్రమైనదో. ఈరోజు నీ నీపై ఇంట్లో అందరూ చాలా కోపంగా ఉన్నారు, దానికి కారణం నేనే. కానీ ఆ విషయం ఎవరికీ తెలీదు. అలాగే వచ్చే సంవత్సరం పుట్టినరోజుకి నిన్ను ఈ భూమి మీదే లేకుండా చేసి నాకు ఈ టెన్షన్స్ ఏవీ లేకుండా ఎప్పటికీ ఈ ఇంటికి నేనే వారసురాలనని అప్పుడు రిలాక్స్ అవుతాను. నిన్ను ఎలాగో దూరం చేసి బావని నా సొంతం చేసుకుంటా చూడు అని అయితే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో హాల్లో అటు ఇటు తిరుగుతూ దశరథ్ అయితే దీప కార్తిక్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే సుమిత్ర వచ్చి ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అని అడిగితే దీప కార్తిక్ల కోసం, జ్యోత్స్నతో పాటు ఈరోజు దీప పుట్టినరోజు కూడా కదా, తనకి విషెస్ చెప్పాలని ఎదురు చూస్తున్నాను అని అంటాడు. దాంతో సుమిత్రకి చాలా కోపం వస్తుంది. ఏంటండి ఇంత జరిగినా కూడా మీరు మారలేదా? దానికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం ఏంటి? జరిగిన దారుణాలన్నీ అన్నింటికీ దీపయ్యే కారణం. మా టైం బాగుంది కాబట్టి ఈరోజు మీరు మాకు దక్కారు, లేకపోతే ఏంటండి పరిస్థితి? మీరు ఆ పరిస్థితికి వెళ్ళడానికి కారణమైన దీపని మీరు ఎలా క్షమిస్తున్నారో నాకు అర్థం కావట్లేదని అంటుంది సుమిత్ర. అప్పుడే దశరథ్, ఎందుకు నువ్వు అంత కోప్పడుతున్నావు, ఎందుకు అంత ఆవేశపడుతున్నావు, ఎందుకు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు? నాకు బుల్లెట్ తగిలిన మాట నిజం, కానీ ఆ బుల్లెట్ దీప పట్టుకున్న గన్లో నుంచి రాలేదని తెలిసిన తర్వాత కూడా నీకు ఎందుకంత కోపం? చూడు, అనవసరంగా నువ్వు దీపను బ్లేమ్ చేస్తున్నావు సుమిత్ర అని అంటే తప్పేంటండి? ఎన్నిసార్లు ఎన్ని విషయాల్లో నా కూతుర్ని ఇబ్బంది పెట్టలేదు, అలా జరిగితే ఇదంతా ఏంటి అని సుమిత్ర అడిగి, ఇక చాలా ఆపుతావా? నీకు నీ కూతురు బంగారం అయ్యుండొచ్చు, కాకపోతే సుమిత్ర నీకు జ్యోత్స్న గురించి పూర్తిగా తెలీదు తెలీదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నావు. ఏ తప్పు లేని దీపనే ఇంతలా అసహించుకుంటున్నావు అంటే తప్పులన్నీ చేసిన జ్యోత్స్న గురించి తన అసలు రూపం తెలిస్తే ఇంకేమైపోతావో నాకు డౌట్గా ఉంది అని అంటాడు దశరథ్. స్టన్ అయిపోతుంది సుమిత్ర. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మనమ్మాయి గురించి ఏంటి అలా మాట్లాడుతున్నారు, తనేం చేసింది అని సుమిత్ర అడిగితే, ఇదేంటి నేను ఇలా నోరు జారేశాను, ఒకవేళ ఈ విషయం తెలిస్తే ఇబ్బంది కదా అని అనుకుంటూ, సమయం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయిలే సుమిత్ర, నీకు అనవసరంగా ఇప్పుడు మాత్రం దీపను బ్లేమ్ చేయకు. ఈరోజు తన పుట్టినరోజు, తను కూడా నీ కూతురు లాంటిది, అలాగే మన కుటుంబానికి ఎంతో మేలు చేసింది. తను ఎవరికీ హాని చేసే మనిషి కాదు. ఇది అర్థం చేసుకుని మసులుకుంటే మంచిది. అనవసరమైన నీకు నోటుకొచ్చిన మాటలన్నీ కూడా దీపను అనడం మానేశాయి, తను చాలా మంచిది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోనే దీప కార్తీక్ వస్తారు. వెంటనే సుమిత్ర లోపలికి వెళ్ళిపోతుంది. దశరథ్ అయితే దీపకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారు. ఇంతలోనే సుమిత్ర తనకి విషెస్ చెప్పకుండా వెళ్ళిపోవడం గమనించిన దీప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అలానే లోపలికైతే వెళ్ళిపోతుంది దీప. ఇంతలోనే సుమిత్ర తన గదిలోకి వెళ్ళి అన్ని విషయాల్ని కూడా గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన చెప్పింది నిజమే కదా, దీప తప్పు ఏమీ లేదని క్లియర్గా అర్థమవుతోంది. ఇంతకు ముందు జరిగిన వాటికి నేను వేటికి కోప్పడలేదు కదా, ఇప్పుడు కూడా కోపం పెంచుకోవడం మంచిది కాదు అని చెప్పేసి కిందకి వచ్చి కిచెన్లోకి వెళ్ళి తనే పాయసం అయితే చేస్తుంది. దీప అయితే గార్డెన్లో ఉన్న చెట్లకి వాటర్ పెడుతూ ఉంటుంది. ఇంతలోనే పాయసం చేసి దీపను పిలిచి జ్యోత్స్నను కూడా కిందకి పిలిచేసరికి ఇంట్లో అందరూ కూడా అక్కడికి వస్తారు. జ్యోత్స్నకి పుట్టినరోజు విషెస్ చెప్పాక దీప జ్యోత్స్న ఇద్దరికి సుమిత్ర అయితే పాయసం పెట్టి విషెస్ చెప్తుంది. దాంతో దీప ఆనందానికైతే అసలు అవధులే ఉండవు. వెంటనే సుమిత్ర ఓ మంచి చీర తీసుకొని వచ్చి దీపకిస్తుంది. ఈరోజు నీ పుట్టినరోజు కదా, నువ్వు ఇంట్లో ఏ పనులు చేయొద్దు, వెళ్ళి ఈ చీర కట్టుకుని రెడీ అయ్యిరా, నువ్వు నేను జ్యోత్స్న ముగ్గురం గుడికెళ్దాం అని చెప్తుంది. దాంతో జ్యోత్స్నకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. పారిజాతం అలా షాక్లో ఉండిపోతుంది. వెంటనే దీప అక్కడి నుండి ఆ చీర తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇంతలోనే సుమిత్ర శివన్నారాయణతో జరిగింది ఏదో జరిగింది మామయ్య, కానీ ఈ రోజు తన పుట్టినరోజు కదా, అనవసరంగా బాధ పెట్టడం మంచిది కాదు కదా అని అంటుంది. నువ్వేం చేసినా ఆలోచించి చేస్తావు సుమిత్ర, నీ ఇష్టం అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతారు శివనారాయణ. ఇక దీప రెడీ అయి రాగానే జ్యోత్స్న పదండి అందరం గుడికి వెళ్దాం అని అంటే, నేను రాను మమ్మీ, నాకు రావాలని లేదు అని అంటుంది జ్యోత్స్న. అప్పుడే కార్తీక్, అవునులే ఎందుకు రావాలని ఉంటుంది, ఊహించనివన్నీ చూస్తుంటే షాక్లో నుంచి తేరుకోవడానికి టైం పడుతుంది, నువ్వెక్కడ గుడికి వస్తావు, నువ్వు రావులే అని అంటే అప్పుడే సుమిత్ర, సరే జ్యోత్స్న నీ ఇష్టం, నేను నీ పేరు మీద అభిషేకం చేయిస్తానులే అని చెప్పి దీపా కార్తీక్ నిద్దరిని తీసుకుని గుడికైతే వెళ్తుంది సుమిత్ర. ఇక ఆ రోజంతా చాలా హ్యాపీగా గడుపుతారు. దీపని అంత ప్రేమగా చూడడం అనేది జ్యోత్స్నకి అస్సలు నచ్చదు. పుట్టినరోజు పూట జ్యోత్స్నకైతే ట్విస్టుల మీద ట్విస్టులు తగులుతూనే ఉంటాయి. Thanks for watching.